హాయ్ అండి, ఈరోజు నేను టమేటా ఊరగాయ చేస్తున్నా. చాలామంది టమేటా ఊరగాయ ఫుల్ వీడియో పెట్టమని అడిగారు, అందుకని ఈరోజు ఫుల్ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. ముందుగా రెండు కేజీల టమేటాలు కడిగి ఇలా ఆడబెట్టాలి. తర్వాత కుక్కర్లో ఇలా సన్నగా తరగాలి.
టమాటాలు అయితే ఇలా సన్నగా తరిగేసాను. చింతపండు ఒక యాభై గ్రాములు. ఎక్కువ చింతపండు వేస్తే ఊరగాయ పుల్లగా అయిపోతుంది. మనకు తగినంత వేసుకోవాలి. చింతపండు కడగకూడదు, వాటర్ వేయకూడదు, ఇలానే ఉడికించాలి. దీంట్లోనే వాటర్ వస్తుంది. ఒక నాలుగు విజిల్ అట్లా ఉడికించాలి. ఒక నాలుగు విజిల్ వస్తే చాలు.
టమాటాలు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చల్లారాక మిక్సీ కొట్టాలి.
నాలుగు స్పూన్ ఆవాలు ఇలా దూరగా వేయించ వేయించి మిక్సీ కొట్టాలి. తర్వాత ఒక గడ్డ తెల్లగడ్డ కచ్చాబచ్చాగా దంచాలి. టమాటాలు చల్లారింది, కొంచెం మిక్సీ కొట్టాలి. కొంచెం పప్పు గుత్తితో వినపాలి. అంతా మిక్సీ కొట్టేస్తే మెత్తగా అయిపోతుందని ఊరగాయకి మాత్రం ఇలా చేయాలి. మిక్సీ పడుతున్నా, ఊరగాయ తిరగబాత వేస్తున్నా. ఇది కొద్దిగా ఎనిపాము కదా, ఇది మిక్సీ కొట్టాము కదా, దీంట్లో కలిపేయాలి. తిరగబాతికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, మెంతుల పొడి, మెంతులు వేయించిన పొడి ఒక హాఫ్ స్పూన్. ఇది వచ్చి ఆవాల పొడి, అప్పుడే పెట్టాను కదా వీడియో అది. ఇది కారం ఒక నాలుగు స్పూన్లు ఆవాలు. ఆయిల్ వచ్చి ఒక అర లీటర్ వేసాను. ఎందుకంటే ఊరగాయలో ఆయిల్ ఉంటేనే ఊరగాయ చాలా రోజులు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా. తర్వాత ఎండుమిరపకాయ, తర్వాత తెల్లగడ్డ, ఈ టమాటా పేస్ట్ వేస్తున్నాం. తర్వాత కారం, తర్వాత ఆవాల పొడి, మెంతుల పొడి బాగా మిక్స్ చేయాలి. ఉప్పు అయితే ఇంత వేస్తున్నా, ఒకవేళ మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు ఉప్పు. ఒక పదహైదు నిమిషాలు ఈ పచ్చివాసన వెళ్ళే వరకు బాగా ఉడికించాలి టమాటా ఊరగాయ. టమాటా ఊరగాయ అయితే ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకొంచెం గట్టి పడితే అయిపోయింది టమాటా ఊరగాయ. ఫైనల్గా టమాటా ఊరగాయ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.